లేదా ఎవరికి ఓట్లేయాలి? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన సమయం వచ్చింది. అమ్మా, ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది. పోయినసారి ఓట్లేశారు, ఎంపీని గెలిపించారు. ఒక్కసారైనా మీ హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం, విశాఖపట్నం మేలు కోసం ఒక్కసారైనా ఈ ఎంపీ గెలిచారు. ఆంధ్ర రాష్ట్రాన్ని ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం. అలాంటిది బేషరతుగా, నిస్సంచో, అసలు మొహమాటం లేకుండా, సంకోచించకుండా ఈరోజు అంత పెద్ద విశాఖ స్టీల్ ప్రాజెక్టుని అమ్మేయాలని చూస్తున్నారు. గంగవరం పోర్టును చూసాం, రూపాయలు ప్రాజెక్ట్ వాల్యుయేషన్ చేసి అమ్మేయటం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడుతున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అవునో కాదో మీరు నిర్ణయించండి. మీరు గెలిపించాడు, వైసీపీ ఎంపీని గెలిపించాడు. విశాఖపట్నం మళ్ళీ అదానీకో, అంబానీకో, మిట్టల్కో ఇలాంటి వాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం జరుగుతున్నా మీ ఎంపీ, మీరు ఓట్లేసి గెలిపించిన ఎంపీ ఒక్కసారైనా మాట్లాడా? ఒక్కసారైనా కొట్లాడా? మరి ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఎమ్మెల్యేలు ఉన్నారు, వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారు. పోయారా ఈ ఐదు సంవత్సరాలలో? ఇలాగే వదిలేస్తే విశాఖపట్నం నష్టాలలో కూరుకుపోతుంది. నష్టాలలో కూరుకుపోతే మంచిది, అప్పుడు అమ్మడానికి సులువు అన్న రీతిలో వీళ్ళు వ్యవహరిస్తున్నారే. కనీసం విశాఖపట్నంకి ఈ రోజు వరకు క్యాప్టివ్ ఓరు లేదు, క్యాప్టివ్ మైనోర్ లేదు. అదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతపూర్, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో నుంచి క్యాప్టివ్ మైనోర్ ఉండాలి ఈ ప్రాజెక్టుకి అని కృషి చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కాదా? ఆ రోజుల్లోనే ట్రై పార్టీ అగ్రిమెంట్ కూడా చేపించాడు ఐనోరు కోసం రాజశేఖర రెడ్డి గారు. కానీ ఆయన వెళ్ళిపోవడంతో ఆలోచన కూడా వెళ్ళిపోయింది. ముఖ్యమంత్రి అయి ఉండి, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయి ఉండి ఇన్ని వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయని తెలిసి, మన రాష్ట్ర ఆత్మ గౌరవం ఇది అని తెలిసి కూడా ఈ రోజు వరకు కూడా మొన్న మొన్న అసలు మూడు సంవత్సరాలు వీళ్ళు కలవడానికి అపాయింట్మెంటే ఇవ్వలేదట. ఎలక్షన్ల కోసం అని ఇక్కడికి వస్తే వీళ్ళ టీం కమిటీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిందట. కలిసి ప్రశ్నిస్తున్నారు అంటే ఆఖరికి మీ ఆస్తులు అమ్ముకోండి, అమ్ముకొని అప్పులు తీర్చుకోండి అన్నారట.
ముఖ్యమంత్రిగా మరి ఈయన ఎందుకున్నట్టు? ఈయనకు ఓట్లేసి గెలిపించింది ఎందుకు? ప్రాజెక్టును కాపాడాల్సిన బాధ్యత లేదా? గంగవరం పోర్టు, విశాఖ స్టీలు అసలు గవర్నమెంట్ చేతుల్లో ఉండుంటే విశాఖ స్టీలుకి ఎంతో మేలు జరిగేది. అంటే కనుక ఈ ప్రాజెక్టుకు ఉన్న కాళ్ళు చేతులు మొత్తం ఒకటి ఒకటి నరికేస్తే మొత్తం మొండి చేసి నష్టాలలో చేసి దీన్ని అమ్మేయాలి అనే కుట్ర స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వము, బీజేపీ కేంద్ర ప్రభుత్వము చేస్తున్నారు అంటే ఇక వీళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలి? ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయి ఐదు సంవత్సరాలు అయితే ఐదు సంక్రాంతులు వచ్చాయి, పోయాయి. ఎన్ని జాబ్ క్యాలెండర్లు వచ్చాయమ్మా? ఏమా ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ, ఎన్ని వచ్చాయి? ఒకటైనా వచ్చిందా? గుండు సున్నా, ఏమీ రాలేదు. మరి బిడ్డలకు ఉద్యోగాలు రావు. ఇంకో పక్క స్పెషల్ స్టేటస్ కోసం ఎవడూ కొట్లాడు. ఓ పక్క చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈయన కొట్లాడలేదు. మన స్పెషల్ స్టేటస్ కాస్త బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. ఇక స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి, రాలేదు కాబట్టి పది సంవత్సరాలుగా కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మనకు. మరి మన రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి? మన బిడ్డలకు ఎలా ఉద్యోగాలు రావాలి? ప్రత్యేక హోదా వచ్చునుంటే ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి.